Hello everyone, welcome to our channel R R Farms one. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసరికి మా కాంక్రీజ్ ఆవు ఇంతకుముందు అప్డేట్స్ అన్నీ ఇస్తున్నాను అనమాట. సో ఇప్పుడు పర్వాలేదు, మిల్క్ సపోర్ట్ చేస్తుంది, బాగా ఇస్తుంది. కాకపోతే మిల్క్ ఇచ్చే డ్రమ్స్ ఉంటాయి కదా, నాలుగు డ్రమ్స్ పాలు తీసేటివి, వాటిలో ఒక డ్రమ్ అయితే పాలు సరిగ్గా రావట్లేదు అనమాట. సో అప్పుడు మా బాబాయ్ వెటనరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాడు, అతను చెప్పి చూపిస్తే దానికి ట్రీట్మెంట్ అనేది చేయాలి, హాస్పిటల్కి పోవాలన్నాడు. సో ఈరోజు అయితే దానికి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. పాలు వచ్చేసరికి చూశారు కదా, మార్నింగ్ టు ఈవినింగ్ టు దూడకి ఇస్తాం కాబట్టి టూ అండ్ హాఫ్ లేదా టూ తగ్గదనమాట, ఇట్లానే ఇస్తుంది డైలీ. సో పాలు చూసారు కదా ఏ వాటర్ ఉన్నాయో క్వాంటిటీగా. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి, అంటే ఫస్ట్ ఈత్ కాబట్టి ఆ మాత్రం ఇస్తుంది. సెకండ్ సెకండ్ ఈత్కైనా లేదనుకుంటే ఒక వన్ మంత్ ఇంకా అవ్వలేదు డెలివరీ పూర్తయ్యి, వన్ మంత్ అయ్యేసరికి ఆరాలంట బాడీ ఆవుకి. సో ఇది ఇంకా వన్ మంత్ కాలేదు. ఒకవేళ వన్ మంత్ కానీ కంప్లీట్ అయిపోతే అప్పుడు చూడాలి పాలు ఏమాత్రం ఇస్తాయని. సో ఇంకా మన దూడ విషయానికి వచ్చేసరికి అయితే ఇంతకుముందు పెట్టిన వీడియోలో కామెంట్స్ పెట్టారు చాలామంది మా దూడకి నేము, దాంట్లో చాలామంది ధీరా అని పెట్టారు. సో ఇంకా మా ఫాదర్ కూడా ఆ నేమ్ అంటే ఇష్టము, దీనికి ధీరా అని అయితే ఫిక్స్ అయిపోయాము. Thank you for your supporting. And దూడ వచ్చేసరికి చాలా హెల్తీగా ఉంది, బాగుంది, సూపర్గా ఉంది. చూస్తున్నారు కదా వీడియోలో ధీరా. ఇంకా దీన్ని మేము ధీరా అని అలవాటు చేసుకోవాలా. Thank you for all your love and likes for my videos. And ఇలానే ఎప్పుడు మీ స మీ సపోర్ట్, మీ లవ్ ఎఫెక్షన్ అనేది మా వీడియోస్ పట్ల ఇలానే ఉండాలని కోరుకుంటూ thank you for watching my channel. Welcome to R R Farms one. Please subscribe and share. Thank you all.